జనవరిలో శ్రీవారి ఆలయంలో విశేష పర్వదినములు. జనవరి నాలుగు తిరుమల శ్రీవారి ప్రణయ కలహ మహోత్సవం. జనవరి ఎనిమిదిన శ్రీవారి సన్నిధిన శ్రీవారి సన్ని సన్నిధన పెద్ద సత్తమోర. జనవరి పన్నెండున శ్రీవారి సన్నిధిలో అధ్యయనోత్సవాల సమాప్తి. జనవరి పదమూడున తిరుమల శ్రీవారి Tirumala Nambi Sannidhiకి వేంచేయింపు. జనవరి పద్నాలుగున భోగి. జనవరి పదిహేనున మకర సంక్రాంతి సుప్రభాత సేవ పునఃప్రారంభం. జనవరి పదహారున కనుమ పండుగ తిరుమల శ్రీవారి పార్వేట మండపానికి వేంచేయింపు. జనవరి పద్దెనిమిదిన పురందరదాసు ఆధార ఆరాధనా మహోత్సవం. జనవరి పద్దెనిమిదిన పురందరదాసుల ఆరాధనా మహోత్సవం. జనవరి ఇరవై మూడున Vasantha Panchami. జనవరి ఇరవై ఐదున రథసప్తమి.